యాకూబు ఇలా మరొకసారి హీరోగా మన ముందు నిలబడతా ఉండు. ఆ హీరోకు ఎన్ని పార్శ్వాలు ఉన్నాయి అనేది పలు పార్శ్వాలని ఇవాళ సదస్సులో అందరం మాట్లాడుకుంటాము. కానీ కవిగా యాకూబు మొదలైన తర్వాత ఆయనకు ఆయన ప్రశ్న వేసుకుండు, నేను దూదేకులనా సాయబా అని. నిజానికి ఎన్నడూ కూడా వాళ్ళ నాయన మసీదుకు పోయి నమాజ్ చేసి మతపరమైన ఆలోచనలతోటి మతపరమైన భావనలతోటి ఉన్నది లేదు. నిజానికి మన కాసిం చెప్పిండు, ఆకలే ఆయన కవిత్వాన్ని నడిపించిందని. ఆ కవిత్వంలో దాదాపు బ్యాక్గ్రౌండ్లో వైఫై లాగా ఏ కవిత్వం చదివినా కూడా ఆకలి కనిపిస్తూ ఉంటుంది దాంట్లో. ఆ ఆకలి వీళ్ళ ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళ అక్క ఆకలి తీర్చడానికి వాళ్ళ నాయన మహబూబాబాద్ నుంచి విజయవాడకు రైలు పట్టాలెంబడి నడుచుకుంటూ వాళ్ళ అమ్మ తయారు చేసిన అచ్చప్పలు అమ్ముకుంటూ పోయిండని చెప్పడం అనేది యాకూబు ఎంతటి పేదరికం నుంచి ఎట్లా ఈ మూర్తిమత్వం రావడానికి ఎంతటి పేదరికం అనుభవించిండు అనేది అర్థమవుతూ ఉంటుంది. యాకూబు సాహెబ్ కాకపోవచ్చు, దూదేకుల కాకపోవచ్చు, లేదా రెండూ కావచ్చు. అట్లాగే ఆయన కమ్యూనిస్టు ఉద్యమాలతోటి ఎస్ఎఫ్ఐ తోటి వెనకటి నుంచి నడిచి వచ్చిండు. ఆ కమ్యూనిస్టు ఉద్యమాలతోటి నడిచి వస్తూ ఉంటే ఆ కమ్యూనిస్టుల ఉద్యమంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాల వాళ్ళే ఆదుకున్న వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆ కమ్యూనిస్టు భావజాలాన్ని వ్యతిరేకించిన వాళ్ళ దాంట్లో నొసటితోటి వెక్కిరిస్తూ నోరుతోటి మెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ అందరి మధ్యన ఆయన కవిత్వాన్ని రికార్డు చేసుకున్నారు. ఎస్ఎఫ్ఐ అనగానే సిపిఎం భావజాలం ఉన్న వాళ్ళు పక్కా తెలంగాణ వ్యతిరేకులు, అది వాస్తవం కూడా. ఆ తెలంగాణ వ్యతిరేకుల నుంచి నా ఊరు తెలంగాణ అని చెప్పి యాకూబ్ కవిత్వం రాసిండు. అంటే ఎక్కడ అణచివేత ఉన్నా దానికి పరిమితి చేసి దానిని కుదించి ఒక పూల కుండీలో ఆయనను పెట్టి ఆ కుండి మేరకే బంధించి నువ్వు ఇందులోనే ఉండు అని చెప్పి అంటే యాకూబ్ అట్లా ఉండలేదు. ఆ కుండిలోంచి బయటకు వచ్చి పూల వనంలాగా పరుచుకుపోయిండు. ఆ పూల వనంలాగా పరుచుకుపోయిండు కాబట్టే కవి సంగమం స్టార్ట్ చేసిండు. కవి సంగమం స్టార్ట్ చేయడం అంటే నీకు వచ్చే పేరు కన్నా నువ్వు ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది, పేరు వేరే వాళ్ళకు వస్తుంది, తిట్లు నీకు వస్తాయి. ఎందుకంటే సభ సజావుగా జరగకుండా, టైంకు నిర్వహించకుండా ఏది మిస్టేక్ జరిగినా కూడా సభ నిర్వాహకులు ఆ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఒకవేళ నువ్వు తీసుకొచ్చిన ఎదిగించిన పోయెట్కు మంచి పేరు వస్తే అది ఎక్కువగా కవి అకౌంట్లోనే పడుతుంది, నీ అకౌంట్లోకి రాదు. అంటే స్వార్థం లేకుండా, స్వీయ ప్రమోషన్ లేకుండా చేస్తే మాత్రమే ఇట్లాంటి పోయట్రీ అనేది వెలుగులోకి వస్తుంది. యాకూబ్ నాకు ఉర్దూ పట్ల ప్రేమ ఏమీ లేదు, నాకు నా పోయట్రీలో ఉర్దూ అనేది పెద్దగా లేదు అని చెప్పి చెప్పుకుండు. కానీ ఉర్దూ అనేది ఒక కోరికతోటి ఈ పదాలు ఈ శీర్షికలు పెట్టాలి అనేది ఆలోచించకుండానే కొన్నిటికి సరిపోయే విధంగా గుఫ్తగు అని చెప్పి ఒక పోయంకు పేరు పెట్టిండు. అట్లాగే సబ్ ఠీక్ నహీ హై, మత్లబీ, గిరఫ్తార్ హమ్ హువే అని చెప్పి ఇట్లాంటి కవితా శీర్షికల ద్వారానే ఉర్దూ శీర్షికలు పెట్టి దాన్ని అది సరిపోతుంది అని చెప్పి అనుకున్నప్పుడే అది పెట్టి ఆ కవిత్వాన్ని ప్రచారం చేసిండు. అట్లాగే కవిత్వంలో ఎంఎఫ్ హుసేన్ దగ్గర నుంచి మా పిల్లల మళ్ళీ రాములన్న, ఏలే లక్ష్మణు, రెహమాను, ఇట్లా చాలామంది వ్యక్తుల గురించి దాంట్లో రాసిండు. ఒక ఉగ్గంపాడు పీరిల కొట్టం దగ్గర నుంచి మహబూబాబాద్ నుంచి ఒక వ్యక్తి కొత్తగూడెంలో సిపిఎం ఆఫీస్లో వార్డు బాయ్గా ఉండి ప్రజాశక్తి పేపర్లు పేపర్ బాయ్గా పనిచేసి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి, యూనివర్సిటీ నుంచి రాజమండ్రికి ఎండ్లూరు సుధాకర్ సారు శిష్యరికంలో ఎంఫిల్ చేసి, ఇట్లా అంటే ఆయన జీవితము మొత్తము ఒకానొక సమయంలో ఐస్ క్రీమ్ బండి కూడా తన జీవనోపాధి కోసానికి ఐస్ క్రీమ్ బండి కూడా నడిపిండు. ఇంత పేదరికం నుంచి, పేదరికం ఉన్నది కాబట్టి బలమైన కవిత్వం రాయగలిగిండు. యాకూబ్ యొక్క సిగ్నేచర్ ఏంది అంటే ఇవన్నీ ఉన్నా కూడా ఆయన ముస్లిం కావచ్చు, దూదేకుల కావచ్చు, తెలంగాణవాది కావచ్చు, సిపిఎం అభిమాని కావచ్చు, వీటన్నిటితోటి దేనితోటి సంబంధం లేకుండా ప్రాథమికంగా మనం మనుషులరా మనుషులమని చెప్పిన ఆ మనిషి ఆత్మకథ కొన్ని సిరీస్లు ఫేస్బుక్లో రాసిండు. దాన్ని పూర్తి చేసి అచ్చు వేసినట్టయితే ఆయన బాల్యము, వాళ్ళ నాయన బాధలు, ఆయన నడిచొచ్చిన తోవ మరింతమంది గొప్ప వాళ్ళు తయారు కావడానికి స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్తూ ఆ స్వీయ చరిత్రను పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ శరణార్థులు.